ఫాస్ట్గా ఎన్నో సందేశాలు వెళ్తూ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది యూట్యూబ్ ఛానల్ అనేది మన అందరికీ తెలిసిన విషయమే. సో ఇవాళ మన ప్రొద్దుటూరికి, మన పిరమిడ్కి ఒక సొంత ఛానల్. సో ఎన్నో ఉండొచ్చు. సో ఎన్ని ఈ జ్ఞానానికి అంతమే లేదు. ఇదే కదా మనం తెలుసుకున్న సబ్జెక్ట్. సో నిరంతరం వెళ్తూనే ఉండాలి, కొత్త పరిధుల్లోకి వెళ్తూనే ఉండాలి. సో అలాంటి ఒక గొప్ప కార్యక్రమానికి ప్రొద్దుటూరు ట్రస్ట్ అండ్ సొసైటీ నడుం బిగించి ఒకటి 2-3 మంత్స్ నుంచి ఎక్సర్సైజ్ చేసి ఒక టీం ఏర్పరిచి అద్భుతంగా ఈ ఛానల్ను ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఆల్రెడీ 108 by 108 pyramid మనకి ఇప్పటివరకు రాయలసీమలోనే ఒక పెద్ద పిరమిడ్ మనం నిర్మించుకోబోతా ఉన్నాం. సో అది కూడా మనందరికీ తెలుసు. ఆల్మోస్ట్ ఆల్ ఒక 75% అయిపోయింది ఇది పిరమిడ్ మాత్రం. సో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అతి త్వరలో అవుతుంది. మేడం గారు విచ్చేస్తారు మాటల్లో. అద్భుతమైన కార్యక్రమం శ్రీకారం జ్యోతి ప్రజ్వలన ద్వారా స్టార్ట్ కాబోతోంది. గట్టిగా చప్పట్లతో. సో జ్యోతి ప్రజ్వలన చాలా పవర్ఫుల్ గా జరిగింది. మరొకసారి సో వాసవి పిరమిడ్ టీవీ గట్టిగా చప్పట్లు. వాసవి పిరమిడ్ టీవీ 108 by 108 Vasavi pyramid కి చప్పట్లు. మేడం గారికి చప్పట్లతో డయాస్ పైకి స్వాగతం పలుకుదాం. మేడంను డయాస్ పైకి పిలుచుకోవలసిందిగా కోరుతున్నాను.
చక్కగా మేడం సమక్షంలో, మేడం ఆధ్వర్యంలో మనం చక్కగా లోగో ఆవిష్కరణ చేసుకున్నాము. వాసవి పిరమిడ్ టీవీ యూట్యూబ్ ఛానల్ ని మరి మనం చక్కగా ఇనాగ్రేట్ చేసుకున్నాము. మేడం కి చక్కగా మన చప్పట్లతో సన్మానం చేసుకున్నాం. Music please.
గట్టిగా చప్పట్లు కొడదాం మాస్టర్. కొంచెం సైడ్ ఇస్తే అందరు చూసారు. గట్టిగా చప్పట్లు కొడదాం మాస్టర్స్. మరి సాక్షాత్తు వాసవి మాతని చక్కగా మరి ఆమె సమక్షంలోనే మనం కార్యక్రమం చేసుకున్నాము. మరి బద్రి మేడంకి గట్టిగా చప్పట్లు కొడదాం. మన యొక్క కృతజ్ఞతలు మనం చప్పట్ల ద్వారా తెలియజేస్తామండి. Thank you masters, thank you, thank you. మరి ఎంతో మంది మాస్టర్స్ ఎన్నో wait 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 wait, ఇంకా సినిమా అయిపోలేదు.
అండి. మనం
దయచేసి వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
ఎన్నో ప్రదేశాల నుంచి.
మరి ఎంతో మంది మాస్టర్స్ ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారు. మరి వాళ్ళని కూడా సత్కరించుకోవడం మన బాధ్యత. మరి చక్కగా వేదికను అలంకరించిన మాస్టర్స్ అందరికీ కూడా మరి మనం సన్మానం చేసుకుందాం masters. Kadapa masters Ram Subbareddy sir, Obai sir, మరి వెంకట సుబ్బయ్య సారు దయచేసి చైర్స్ లో కూర్చోవాలి. Sir Prabhakar sir please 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 మీ సీట్లలో కూర్చోవాలి. జంగమ్మ సారు, ఆళ్ళగడ్డ ప్రతాప్ సారు, చెప్తాను sir. Sir Satish sir, Rayachoti Satish sir, Rama madam దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. సార్.
మేడము అండ్ రామాని సార్ కూర్చోవాలి. కూర్చోండి madam. Sir Satish sir please. Satish sir, Rama madam కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
సతీష్ సార్ కూర్చోవాలి. అమ్మా సతీష్ సార్ అమ్మా, ఈ పక్కమ్మా, ఈ పక్క వీళ్ళిద్దరికి అయిపోయినాక రండి అమ్మా. సైడు దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
గట్టిగా
సభ మర్యాదను కాపాడాలి, సభా సాంప్రదాయాన్ని కాపాడాలి.
సార్ సార్ సార్
ఎవరు వెళ్ళకూడదు. 2 నిమిషాలు దయచేసి కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. మన సతీష్ గారు, మన శ్రేయోభిలాషి, మన కార్యదర్శి, మన మార్గదర్శి, మనకు నడిపిస్తున్నటువంటి ఒక చైతన్యం వారి సతీష్ గారు వారి దంపతులకు ఈరోజు ఘనంగా మనం సన్మానం చేసుకుంటున్నాం.
గట్టిగా మాస్టర్స్
గట్టిగా చప్పట్లతో, చప్పట్లతో. ఎవరు వెళ్ళొద్దు, ఆ డోరు వేసేయండి, ఎవరు బయటికి పోనీయద్దు. గట్టిగా గట్టిగా చప్పట్లతో. Side side camera please, camera camera side.
Gents
Thank you, thank you sir. కలకాలం మీ దాంపత్య జీవితం కొనసాగాలని, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ దంపతులకు ఇప్పుడు మనం సన్మానం చేసుకుంటున్నాం. Side please, side side please, side please, side.
గట్టిగా చప్పట్లు కొడదాం మాస్టర్స్. మరి మాస్టర్స్ అందరికి చక్కగా సత్కరించుకుంటున్నాం మనము.
గట్టిగా చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. రండి, చాలా కప్పాలి.
Prabhakar sir, Padmavathi madam, Dol Ramayya sir, Ram Subbareddy
Ramasubbareddy గారు, senior master Prabhakar గారు, పుట్టాల సృష్టికర్త, అలాగే బాలరెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు. కానీ అయిపోయింది ఒక్కొక్కరు అయిపోయింది. సుబ్బయ్య గారు, అందరికీ సన్మాన కార్యక్రమాలు. మన పిరమిడ్కి అద్భుతమైన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మహామాస్టర్లు. అమ్మా మీరు లేండి, అమ్మా మీరు లేండి సార్. ప్రత్యూష మేడం గారు, ప్రత్యూష మేడం గారు వచ్చి కూర్చోవాలి.
sir, okay sir, మీరండి సార్, సార్ మీరు రండి సార్.
వస్తాను ప్రత్యూష మేడం.
ఓవై సార్ వచ్చి కూర్చోవాలి. సన్మాన కార్యక్రమాలు ఓవై సార్కు సతీష్ సార్ అండ్ టీమ్ అద్భుతంగా సన్మాన కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని దృష్టిలో మరి కాలం చక్రాలు కట్టుకుంటున్నటువంటి ఓవై సార్ గారికి ఘనమైన సన్మానం.
ఎస్.
అలాగే
Masters,
Jagamaiah sir, Jagamaiah sir వేదిక మీద రావాలి. జగమయ్య సార్ సన్మానం. ఎస్, వాళ్ళ జగమయ్య సార్ వాళ్ళ మిసెస్ మేడం గారు
కొద్దిసేపు సన్మానాలు అయిపోనివ్వండి, తర్వాత మేడంని కలుస్తారు. కాసేపు ఉండండి.
జగమయ్య సార్ జయశ్రీ మేడం గారికి దంపతుల గారికి ఘనమైన సన్మానం జరుగుతా ఉంది. సతీష్ గారు అండ్ టీమ్ సుజయ మేడం, దయచేసి పైకి ఎవరు రావద్దండి, ఎందుకంటే స్టేజ్ చిన్నదిగా ఉంది కాబట్టి ఇరుగ్గా ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది.
Thank you, thank you. గట్టిగా చప్పట్లు. ప్రత్యూష మేడం వచ్చి కూర్చోవాలి. ప్రత్యూష మేడం ఎక్కడున్నా వచ్చి కూర్చోవాలి. సతీష్ గారు ఎక్కడున్నా రావాలి. ప్రత్యూష దంపతులు, ప్రత్యూష దంపతులు ప్రొద్దుటూరు మేడమ్స్ అందరూ కలిసి సన్మానం చేయాలి. ప్రొద్దుటూరు మేడమ్స్ అందరూ కలిసి సన్మానం చేయాలి. గట్టిగా గట్టిగా ప్రత్యూష సతీష్ గారికి సన్మానం జరుగుతూ ఉంది. అందరూ భోంచేసి వెళ్ళాలి. భోంచేయకుండా ఎవరు వెళ్ళొద్దు. కెమెరాకు అడ్డం తీయండి, అడ్డు జరగండి. ఇంత అద్భుతంగా కార్యక్రమానికి హాజరై జయప్రదం చేసిన మాస్టర్లందరికీ స్వర్ణమాల మేడం గారికి, సతీష్ గారికి, మాస్టర్లందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ట్రస్ట్ వారు అభినందనలు తెలుపుతున్నాం. Thank you, thank you, thank you. అందరూ భోంచేసి వాళ్ళు.